హలో హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఏం చేస్తున్నారు? ఈరోజు అయితే నేను చికెన్ వండుతున్నా, సండే స్పెషల్. ఇగో మట్టి పాత్రలు అయితే చికెన్ చేస్తున్నా. ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి, కొంచెం ఉప్పు వేసుకోవాలి. వేసుకున్నాక ఉల్లిగడ్డలు కొంచెం ఎర్రగా అయ్యేదాకా కొంచెం మగ్గించుకోవాలి. మట్టి పాత్రలలో ఎంత సింపుల్గా చేసినా కానీ చికెన్ కర్రీ అయినా ఏ కర్రీ అయినా చాలా బాగుంటుందండి. ఇందులో కొంచెం అల్లం ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకొని కొంచెం బాగా కలుపుకోవాలి. నేను సింపుల్గా చేస్తున్నా, ఏమంత ఆర్భాటం లేకుండా. ఉల్లిగడ్డలు అయితే మగ్గినాయండి. మగ్గిన తర్వాత చికెన్ వేసుకొని కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఇందులో సింపుల్గా అయిపోతుంది, మళ్ళీ టేస్టీగా అవుతుంది కూడా. ఇందులో కొంచెం గ్రేవీ కోసం అయితే టమాటాలు వేస్తున్నా. గ్రేవీ వస్తుంది, కొంచెం కారం కూడా తగ్గుతుందని. మా పిల్లలు కారం ఎక్కువ తినరు, అందుకని కొంచెం టమాటాలు కూడా వేస్తారు రెండు. చికెన్ కొంచెం మగ్గిందండి, కొంచెం అయితే కారం వేసుకుంటున్నాను నేనైతే. అప్పట్లో అందరూ మట్టి కుండలోనే చేసుకున్నారు, మధ్యలో బంద్ చేసారు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసారు మట్టి కుండలలో, మళ్ళీ ఏదో కొత్తగా అన్నట్టు. నేనైతే ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని కలుపుకుంటున్నా. అంటే ఇందులోనే అన్నీ కలిపిన, దాల్చిన చెక్క, ధనియాలు, ఇంకేంటి మసాలాలు అన్నీ కలిపి పొడి పట్టి పెట్టుకున్నా. ఇదే అన్నిట్లో వాడతాను నేనైతే. చికెన్ అయితే అయిందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే మట్టి పాత్రలో tasty tasty chicken curry ready. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి. మీ ఇంట్లో ఏం కర్రీ వండారో నాకు కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? మట్టి పాత్రలో చికెన్ ఎలా ఉందో మాత్రం కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.